రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
ఒగ్గు కథలు, హరికథలు, బుర్రకథలు, నాటకాలు. ముఖ్యంగా అంటే మా ఊర్లో, మాది గర్షకుర్తి అని ఒకటి కరీంనగర్ జిల్లాలో గంగాధర మండలంలో ఉన్న ఆ ఉన్న గంగాధర మండలంలో అది కొద్దిపాటి పెద్ద గ్రామం. వారికి అందరికీ కళల పట్ల చాలా మక్కువ ఎక్కువ. వాళ్ళు ఇలాగే అన్ని రకాల ప్రోగ్రామ్స్, ఒగ్గు కథ నడిచేది. అక్కడ పూడూరు మల్లయ్య అని ఒగ్గు కథ చాలా బాగా చెప్పేవాడు. బుర్రకథలు నడిచేవి, హరికథలు నడిచేవి, అన్ని రకాలుగా ఉండేవి. ఈ చిన్నప్పుడు అంతా ఏంటంటే, ఇప్పుడంటే వారు చెప్పినట్టు మేలచెరువు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇప్పుడు మనం అందరం ఆ ఎలక్ట్రానిక్ మీడియాలో అన్నీ అప్పుడు పాతాళ భైరవిలో అదేదో అంజనం వేసి చూసుకున్నట్టుగా మనం మన చేతిలోనే డివైజెస్ వచ్చినాయి, అన్ని అంజనాలు చూసుకుంటున్నాం కాబట్టి అర్థమయ్యేది.
మొగిలి గుంట కుమారి.
అప్పుడు ఐదు గంటలకు ఆరు గంటలకు చీకటి పడిందంటే మాకు ఇక ఎనిమిది తొమ్మిది అయ్యే వరకు ఎవరికి సాధారణంగా ఎప్పుడైనా నిద్ర రాదు. ఎనిమిది తొమ్మిది గంటల వరకు మరి మనకు అంటే మనము ఒక మానసిక ఉల్లాసము, సాంత్వన ఇవన్నీ పొందాలి అంటే అయితే మనిషితో మనిషి మాట్లాడుకోవడము, లేకపోతే ఏదైనా కళారూపమైన ప్రదర్శనలు ఉంటే కానీ మనిషి ఒక తిండి ఇది ఒకటే కాకుండా మిగతా అవసరాలలో కళారూపాలను కూడా ఆదరించడం అనేది అత్యంతమైన అవసరం. అది ఆ అవసరంలో భాగంగా ఆ గ్రామంలో చాలా జరిగేది. అప్పుడు ఒక గోనె సంచి ఎవరి వాళ్ళు పట్టుకుపోయి కూర్చుండేవాళ్ళు. ఈవెన్ గోనె సంచి దొరకడం అనేది కూడా ఒక ప్రివిలేజ్. ఇప్పుడు మా పిల్లలు ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళకి అర్థమవుతుందో రాదో తెలియదు, కానీ ఎవరి ఎవరి గోనె సంచి వాళ్ళు పట్టుకుపోయి అక్కడ వేసుకొని దానికి రిజర్వేషన్ మళ్ళీ ముందు ఉండాలి, ఎందుకంటే మరీ దూరం పోతే మళ్ళీ కనబడదు, అర్థం కాదు, అదొక రిజర్వేషన్. మళ్ళీ వచ్చేసరికి అది కనబడేది కాదు. ఒకరు తినడానికి పోయేవాళ్ళు ఏడు గంటల కంటే అది మొదలయ్యి ఏ అర్ధరాత్రి మూడు గంటలకో నాలుగు గంటలకో ఐదు గంటలకో అయ్యేది. చిన్నపిల్లలం కాబట్టి నిద్ర వచ్చేది. ఆ గోనె సంచి చేసుకొని అక్కడనే పడుకొని మళ్ళీ పొద్దున్న నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి వెళ్ళేవాళ్ళు. ఆ ఆనందము నిజంగానే చాలా అద్భుతంగా ఉండేది. వారు చెప్పినట్టుగా అందరినీ కలుసుకోవడం. ఇప్పుడు సినిమా అంటే ఏంటిది, ఒక వెయ్యి మంది వస్తారు, వెయ్యి మంది హాల్లో కూర్చుంటారు, కానీ ఇత ఈ పక్క కూర్చున్న అతను ఎవరో మీకు తెలియదు, ఇటు పక్క కూర్చున్న ఎవరో మాకు తెలియదు. సమాజం కూడా అంతే అవుతుంది. ఇంట్లో కూర్చున్న వాళ్ళకు కూడా ఒకరికొకరు తెలుసా తెలియదా అనేది అనుమానం. ఎందుకంటే గతంలో పల్లెటూర్లలో అట్లీస్ట్ ఎవరన్నా ఐదు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు పోతే అక్కడ ఎవరన్నా మర్రి చెట్టు కిందనో లేకపోతే గద్దె కాదనో ఎవరన్నా ఒకరు కూర్చోవాళ్ళు, ఏదన్నా అడిగితే చెప్పేవాళ్ళు, కనబడేవాళ్ళు. గద్దెలు అనేటివి ఉండేటివి. అరుగు, మరి ఇక్కడ అరుగంటారా గద్దె అంటారా ఈ ప్రాంతంలో ఏమంటారో తెలియదు. ఆ గద్దెలు అరుగులు అనేటివి అసలు ఎప్పుడో ఎలి ఎగిరిపోయినాయి అసలు. అంటే మనిషి మామూలుగా సంఘజీవి, సంఘంలో బతకడానికి కావాల్సిన అవసరం ఏంటంటే ఇంటి ముందటున్న గద్దెనే ఒక సంఘానికి పునాది. ఆ గద్దెలన్నీ ఎగిరిపోయినాయి. ఈ పద్ధతిలో అంటే అప్పుడు ఇప్పుడు రకరకాలుగా మేము కూడా చాలాసార్లు బాధపడేవాళ్ళం. ఊర్లోకి వెళ్తే అప్పుడు ఆత్మీయత దొరికేది. ఇప్పుడు ఏమవుతుంది, ఆరు గంటలకు ఏడు గంటలకు ఏడున్నరకి ఎవరు ఇంటికన్నా పోతే అయితే మొగల్ రేకులు, కలవారి కోడలు ఇంకేమొచ్చినాయో నాకు తెలియదు, నేను చూడను. కానీ మొగల్ రేకులు ఎప్పుడు మాత్రం ఎవరైనా ఇంటికి పోతే ఆల్మోస్ట్ కొట్టినంత పని చేసేవాళ్ళం. వీడు ఎందుకు వచ్చాడు, ఎప్పుడు పోతారని మాత్రమే చూసేవాళ్ళు. ది ఈ రకంగా మనిషి జీవితంలో ఎలక్ట్రానిక్ డివైజెస్, గాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సింహభాగం ఆక్రమించి మనుషులకు మధ్యలో ఉన్న సంబంధ బాంధవ్యాలను, అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సంబంధ బాంధవ్యాలను కూడా చిన్నాభిన్నం చేస్తున్నాయి. దాన్ని మనం తప్పుపట్టడానికి వీల్లేదు. రకర అది కూడా కళారూపాలే, అందులో కూడా గొప్ప కళారూపాలు ఉన్నాయి, షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, రకరకాల ఉత్తేజపరచాలైన అంశాలు ఉన్నాయి. కాకపోతే ఎప్పటికైనా మన ప్రాచీన వారసత్వం నుంచి వస్తున్న కళారూపాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే
తొంభై ఆరో నెల అంటే ఈ జూన్ తోటి మనం పదో సంవత్సరం నుండి వచ్చే నెల పదకొండో సంవత్సరంలోకి వెళ్తున్నాం. కానీ నెలలుగా చూస్తే తొంభై ఆరు, ఎందుకంటే మధ్యలో కరోనా మహమ్మారి ఒక రెండు సంవత్సరాలు ఆపింది కాబట్టి ఇంకా తొంభై ఆరు నెలల్లో మనం ఉన్నాం. మీ అందరికీ కళాబంధాలు తెలియజేస్తూ ముందుగా మన ముందు ఇద్దరు తెలంగాణ పోరాట యోధులు ఉన్నారు. ఒకరు అరవై తొమ్మిదిలో రిహార్సల్ చేసినటువంటి అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారు, ఆయన పేరు మీద నడుపుతున్నాం. రెండోది కాళ్ళ రామారావు గారు. ఆ రోజుల్లో ఆంధ్రప్రభ, ఆంధ్ర జ్యోతి, ఆంధ్ర పత్రిక, ఆంధ్ర భోజనం మొత్తం ఉభయ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర పేరు తప్ప ఇంకొక పేరు ఎక్కడ వినబడలేని పరిస్థితి. ఆ రోజుల్లో నాకు అద్భుతమైన వ్యాపారాన్ని తెలంగాణ ఏజెన్సీస్ అని పెట్టిన మొట్టమొదటి వ్యక్తి కాళ్ళ రామారావు గారు.
కష్టంతో కూడుకున్నది. ప్రతి ఒక్కళ్ళు మనం కోరుకుంటాం ఆరోగ్యం కావాలని. ఈ ఆరోగ్యం కావాలని కోరుకుంటాం, రేడియేషన్ ఉన్నటువంటి సెల్లు టీవీల దగ్గర కూర్చుంటాం. ఎలా పొంతనైతే నాకైతే తెలియదు, కానీ ఇటువంటి ఫిజికల్గా కలిసేటువంటి ఒక సేవ కార్య కళా కార్యక్రమాలలో కనుక మనం వచ్చినట్టయితే మనకు కొంత రిలాక్స్ దొరుకుద్ది, మనం కొంత కొంత ఊరట పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఖమ్మం కళలకు గుమ్మం అన్నారు. నిజంగా చరిత్రలో చూస్తే ఎంత పెద్ద మంది మహానుభావులు, దాశరథి రంగాచార్యులు గారి సోదరులు కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఈ ఖమ్మం జిల్లాలో ఉద్భవించినటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారు. ఇందాక కుమార్ గారు చెప్పారు, తెలంగాణ ఏజెన్సీస్ పెట్టినటువంటి అధినేత కాళ్ళ రామారావు గారు కానివ్వండి, రవీంద్ర గారు కానివ్వండి, తెలంగాణ.
వైదేహి గారు, అన్నపూర్ణ గారు, కో డైరెక్టర్ రవి తోప్, అలాగే ఉదయ్ గారు డిఓపి, చాలా సినిమాలు పనిచేశారు. మా యామిని, అలాగే ఇంకా చాలామంది ఇక ఈ షార్ట్ ఫిల్మ్ పనిచేయడం జరిగింది. మీ అందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చిన నెల నెల వెన్నెల వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.